ఎప్పుడైతే వాళ్ళు తమ బాధ్యతలన్నింటినీ కూడా విస్మరించి సోమరిపోతులుగా ఉన్నారో అప్పుడు ప్రజలకి బుద్ధి చెప్పే నిమిత్తము ప్రకృతిలో ఒక మార్పు సంభవించినట్టుగా, ఆ మార్పు ఏమిటి అంటే ఒక దీర్ఘకాలం అంటే కొన్ని వేల సంవత్సరాలని భా పురాణం చెప్తున్న ఒక దీర్ఘకాలం వర్షాలు లేకపోవటం, కరువు కాటకాలు సంభవించడం చేత భూమి మీద ఎక్కడా కూడా పచ్చదనం అనేది లేకుండా తాగటానికి నీరు కూడా లభించడం కష్టంగా ఉండేటటువంటి పరిస్థితి వచ్చినట్టుగా చెప్తూ ఉన్నారు మనకి పెద్దలు. అటువంటి ఆ సందర్భంలో హిమాలయంలో తపమాచరించుతున్నటువంటి మహర్షులందరూ లోకానికి కీడు వాటిల్లేటటువంటి పరిస్థితిని గమనించినటువంటి వారై లోకానికి మేలు చేయవలసిందిగా జగదంబను పలు పలు విధములుగా ప్రార్థన చేశారు. అప్పుడు ఆ మహర్షుల యొక్క ప్రార్థనను ఆలకించినటువంటి జగదంబ ముందు లోకంలో దాహం తీర్చి జనమందరూ కూడా ప్రాణం నిలబెట్టుకోవడం కోసం తన అనంతమైనటువంటి నేత్రముల నుంచి వృష్టిని కురిపించి శతాక్షి పేరుతో ఆవిడ సుప్రసిద్ధురాలయ్యారు. తర్వాత అమ్మవారు ప్రజల యొక్క ఆకలి తీర్చడం కోసం అనేకములైనటువంటి శాకములన్నింటినీ కూడా ధరించి వచ్చారు. రకరకాల కాయగూరలు, ఆకుకూరలు, దుంపకూరలు అన్నీ కూడా ధరించి శాకములన్నీ ధరించి వచ్చి ప్రజలకు అంటే మళ్ళీ పంట వేసుకుని పండేదాకా అంత టైంలో ప్రజల యొక్క ప్రాణాలు నిలపాలి కాబట్టి ఆ తీవ్రమైనటువంటి కరువు తాకిడికి ప్రజలు అల్లల్లాడుతున్నారు కాబట్టి వాళ్ళకి వెంటనే ముందు ఆకలి బాధ పోగొట్టడానికి సద్య వెంటనే ఏదో ఒకటి ఇవ్వాలి కాబట్టి సమస్తమైనటువంటి శాకములను తానే ధరించి వచ్చింది కనుక అమ్మవారికి శాకంబరి అనేటటువంటి పేరు వచ్చింది. ఆ తర్వాత జగన్మాత తన పదిహేను మంత్రాక్షరాలు పదిహేను దివ్య ఆయుధములుగా చేసి దుర్గముడితో పోరాడి దుర్గముని సంహరించి దుర్గా అనేటటువంటి పేరును పొందింది. కనుక ఇది దుర్గాదేవి వృత్తాంతం, దుర్గాదేవికి సంబంధించినటువంటిది. ఏ దుర్గాదేవిని మనం కనకదుర్గగా పూజ చేస్తున్నామో, ఏ దుర్గాదేవి దుర్గతులను తొలగిస్తుందని మనం అమ్మవారిని ఆరాధిస్తున్నామో అటువంటి ఆ దుర్గాదేవి వృత్తాంతం ఇది మనకి శ్రీమద్దేవి భాగవతంలో ఉంటుంది. కాబట్టి ఆ దుర్గే శతాక్షి, ఆ దుర్గే శాకంబరి, ఆ దుర్గే మహాదుర్గ. అటువంటి ఆ మహాదుర్గయే మహాలలితా త్రిపుర సుందరి కూడా. కనుక అటువంటి ఆ దుర్గాదేవి ఆ దుర్గముని సంహరిస్తే అప్పుడు దేవతలు మహర్షులు అందరూ కూడా అమ్మవారిని ఈ విధంగా స్తోత్రం చేశారు. నమః శాకంబరి శివే,
నమః శాకంబరీ శివే, నమస్తే శతలోచని,
నమస్తే శతలోచని, దుర్గమాసుర సంహంత్రి,
దుర్గమాసుర సంహంత్రి,
దుర్గే దేవి నమోస్తుతే.
దుర్గే దేవి నమోస్తుతే.
నమః శాకంబరి శివే,
నమః శాకంబరీ శివే,
నమస్తే శతలోచని,
నమస్తే శతలోచని,
దుర్గమాసుర సంహంత్రి,
దుర్గమాసుర సంహంత్రి,
దుర్గే దేవి నమోస్తుతే.
దుర్గే దేవి నమోస్తుతే.
నమః శాకంబరీ శివే.
నమః శాకంబరి శివే.
నమస్తే శతలోచని.
నమస్తే శతలోచని.
దుర్గమాసుర సంహంత్రి.
దుర్గమాసుర సంహంత్రి.
దుర్గే దేవి నమోస్తుతే.
దుర్గే దేవి నమోస్తుతే.
అప్పటి నుంచి సర్వదేశస్థులు సర్వ ప్రాంతస్థులు కూడా ఈ ఆషాఢ మాసంలో జగదమ్మను ఆరాధించడం శాకంబరి స్వరూపంగా ఆరాధిస్తున్నారు. ఎందుకంటే ఈ ఆషాఢ మాసం ప్రారంభం జ్యేష్ఠ మాసం ఆ మధ్య నుంచి ఆషాఢ మాసం ఇదంతా కూడా రైతులు మళ్ళా తమ పనులు మొదలుపెట్టుకుని భూమిని దున్ని పొలం పనులు మొదలుపెట్టే సమయం కాబట్టి మరి పొలంలో పండితేనే మన కుక్షి నిండేది కాబట్టి ఆవిడ సాక్షాత్ జగన్మాత అన్నపూర్ణ శాకంబరి స్వరూపమే కనుక అమ్మవారిని రకరకాలుగా ఈ ఆషాఢ మాసంలో ఆరాధన చేస్తూ ఉంటారు. అమ్మవారికి భోజనాలు సమర్పించడం, బోనం సమర్పించడం, గ్రామదేవతా స్వరూపంగా ఉన్న అమ్మవారికి బోనాలు సమర్పిస్తూ ఉంటారు ఈ ఆషాఢ మాసం అంతా. అలాగే దుర్గా అమ్మవారికి కూడా ఆషాఢ మాసంలో విజయవాడలో గురు పౌర్ణమి, ఆషాఢ పౌర్ణమి, దానికి ముందు రెండు రోజులు చతుర్దశి, త్రయోదశి మూడు రోజులు కూడా అక్కడ శాకంబరి ఉత్సవాలని శాకంబరి స్వరూపంగా ఆ దుర్గాదేవికి ఆరాధన చేస్తారు. మరి ఆవిడే కదా శాకంబరి కనుక ఇలా ఎవరికి తోచినట్టు వాళ్ళు శాకంబరి స్వరూపంగా అమ్మవారిని ఆషాఢ మాసంలో ఏ అమ్మవారైనా కూడా ఏ శక్తి అయినా కూడా ఆ జగన్మాతను అన్నప్రధాన శక్తి స్వరూపంగా భావన చేసి అర్చిస్తుంటారు. మనం ఇప్పుడు పదహారు సంవత్సరాల నుండి ఈ నల్లూరు గ్రామంలో ఈ నిత్యాన్నపూర్ణ గౌరీ శాకంబరి క్షేత్రంలో తల్లికి చక్కగా శాకంబరి ఉత్సవాలు ఆ తల్లి యొక్క కృప వల్ల జరుగుతున్నాయి. ఈ పదహారవ సంవత్సరం కూడా మనం ఇప్పుడు పూర్తి చేసుకున్నాం. అలా ప్రతి సంవత్సరం కూడా మనం ఇక్కడ శాకంబరి స్వరూపంగా అమ్మవారిని భావన చేసి యథాశక్తి అమ్మవారిని అర్చించుకోవటం, అమ్మవారి తత్వాన్ని చెప్పుకోవడం అనేది జరుగుతూ ఉంటుంది. అటువంటి ఈ శాకంబరి దేవి సాక్షాత్తు దుర్గా స్వరూపిణి. కొంతమంది అడిగారు, ఏమండి వారాహి నవరాత్రులు అంటున్నారు కదా, ఈ శాకంబరి నవరాత్రులు వారాహి నవరాత్రులు అన్నీ ఒకటేనా అని. ఎందుకంటే అసలు సంవత్సరంలో ప్రతి నెలకి ఒక నవరాత్రి మనకు తెలియదు, కానీ ప్రతి నెల మొదటి తొమ్మిది రోజులు నవరాత్రులే. లోక ప్రసిద్ధమైనవి కొన్నే కానీ ప్రతి నెలలోనూ ఒక నవరాత్రి ఉంది, ప్రతి నెల ప్రారంభంలోనూ నవరాత్రి ఉంది. కానీ లోకంలో మనకు బాగా ప్రసిద్ధమైంది ఆశ్వేజ మాసంలో వచ్చే శరన్నవరాత్రులు, వాటి తర్వాత వసంత మాసంలో వచ్చేటటువంటి వసంత నవరాత్రులు, శ్రీరామనవమి ఉగాది నుంచి వచ్చే వసంత నవరాత్రులు. ఇవి కాక శ్రీ విద్యా సాంప్రదాయంలో ఇంకొక రెండు నవరాత్రులు ఉన్నాయి. ఆశ్వేజ మాసంలో వచ్చేటటువంటి నవరాత్రులు కాక వసంత నవరాత్రులు లలితా నవరాత్రులుగా భావన చేస్తూ శ్రీ విద్యలో లలితాదేవి ప్రధాన దేవత కాబట్టి ఆ ప్రధాన దేవతతో పాటు ఆవిడికి మంత్రిని, ఆవిడికి సేనానాయకిగా ఇద్దరు ఉన్నారు. సేనానాయకిగా ఉన్నటువంటి ఆవిడేమో వారాహి, మంత్రినిగా ఉన్నటువంటి ఆవిడేమో రాజశ్యామల. ఈ ఇద్దరు కూడా ఆవిడికన్నా వేరు కాదు. లోకంలో అయితే రాజుగారు, మంత్రి, సేనాధిపతులు వేరువేరుగా ఉంటారు. కానీ దేవతా వ్యవస్థ వేరు, మానవ వ్యవస్థ వేరు. కాబట్టి ఇప్పుడు ఈ ఇద్దరుగా కనపడుతున్న వాళ్ళు లలితాదేవి కన్నా భిన్నమైన వాళ్ళు కాదు. కాబట్టి వారాహి, శ్యామల ఇద్దరు కూడా లలితాదేవిలో నుండి వచ్చిన వాళ్ళు. కాబట్టి లలితా అమ్మవారి పరివారంలో ఉన్నటువంటి సమస్త దేవతలు కూడా లలితా అమ్మవారిలో నుంచే వచ్చారు. కాబట్టి ఆవిడ ఆ శ్రీ విద్యా సాంప్రదాయంలో మనకి లక్ష్మీ గణపతి కనపడుతూ ఉంటారు. ఈ లక్ష్మీ లలితా సహస్రనామంలోనే ఈ వివరం అంతా ఉంటుంది. లక్ష్మీ గణపతి ఎక్కడి నుంచి వచ్చారంటే ఆయన కూడా అమ్మవారిలో నుంచే వచ్చారు. ఎలా వచ్చారంటే అమ్మవారు ఎక్కడ ఉన్నారంటే కామేశ్వరుని యొక్క అంకసీమలో ఉన్నారు. కామేశ్వరుడు, కామేశ్వరి, శివశక్తులు రెండు వేరు కాదు, ఒకటే. లలితా సహస్రనామం చివరికి ఏం చెప్తాం? శివశక్తి ఐక్య రూపిణి అని చెప్తాం. అంటే ఒకే తత్వంలో నుంచి అనేకం వచ్చినాయి, అనేకం వచ్చినాయి కానీ అన్నీ మా మాత్రం వస్తుతా ఒకే తత్వం. అంటే ఒక ఒక్కొక్క పని చేయటం కోసం ఒక్కొక్క రూపంగా వచ్చారు. కనుక ఈ లక్ష్మీ గణపతిని అమ్మవారు కామేశ్వర ముఖాలోక కల్పిత శ్రీ గణేశ్వర. శ్రీ గణేశ్వర అంటే లక్ష్మీ గణపతి అని అర్థం. శ్రీ అంటే లక్ష్మి అని అక్కడ. కాబట్టి కామేశ్వరుని ఒక్కసారి చూసింది, ఆ లక్ష్మీ గణపతి యొక్క కల్పన చేసింది. ఎందుకు? భండాసురుడు విఘ్న విఘ్న అనేట విఘ్నాలు కలిగించేటటువంటి ఒక యంత్రాన్ని ప్రయోగిస్తాడనమాట. ఆ యంత్రాన్ని ప్రయోగించినప్పుడు ఆ యంత్రాన్ని భేదించడం కోసం జయ విఘ్నము అనేటటువంటి ఒక యంత్రాన్ని ప్రయోగిస్తాడు. దాన్ని భేదించడం కోసం లక్ష్మీ గణపతిని కల్పన చేసింది. ఇవంతా కూడా మంత్ర సంబంధమైన రహస్యాలు, తాత్విక రహస్యాలని. అలాగే అమ్మవారిలో నుంచి ఈ సేనానాయకి అమ్మవారిలో నుంచే ఈ వారాహి కూడా వచ్చారు. వారాహి ఎక్కడి నుంచి వచ్చారంటే అమ్మవారి ఆజ్ఞాచక్రం, అమ్మవారి ఆజ్ఞాచక్రం నుంచి వచ్చిందంట ఆవిడ వారాహిదేవి. కాబట్టి ఆవిడ అమ్మవారిలో నుంచి వచ్చింది. శ్యామలాదేవి కూడా అమ్మవారి నుంచి, బాలాదేవి కూడా అమ్మవారిలో నుంచే, అమ్మవారి హృదయంలో నుంచి బాలాదేవి వచ్చినట్టుగా. అంటే ఏ దేవత చెప్పుకున్నా అమ్మవారిలో నుంచి ఆవిడలో నుంచి వచ్చిన వాళ్ళే కానీ ఆవిడ కన్నా భిన్నులు కాదని. కనుక అందరూ ఆవిడలో నుంచి వచ్చిన వారే అయినప్పుడు ఇంకా వేరే ఎవరు ఉంటారు? ఇంకా వేరే ఎవరు ఉండటానికి లేదు. కనుక అలా శ్రీ విద్యా సాంప్రదాయంలో కూడా మనకి ప్రధానంగా ఈ రెండు నవరాత్రులు, ఆషాఢ మాసంలో వారాహి నవరాత్రులు, అలాగే మాఘమాసంలో శ్యామలా నవరాత్రులు. మాఘమాసం శ్యామల అంటే సరస్వతి స్వరూపం, జ్ఞానస్వరూపం. వారాహి అంటే విష్ణు తేజం, విష్ణు స్వరూపం, అది బ్రహ్మతేజం. శ్యామల అనేటటువంటిది బ్రహ్మతేజం, బ్రహ్మ యొక్క శక్తే కదా సరస్వతి. అలాగే విష్ణువు యొక్క శక్తే కదా మహాలక్ష్మి. ఆ మహాలక్ష్మి భూదేవి కదా, ఆ మహాలక్ష్మి శ్రీదేవి కదా, ఆ మహావిష్ణువే వరాహమూర్తి కదా, ఆవిడే వారాహి. కనుక ఆ వారాహి చేతిలో ఉండే ఆయుధాలు చూడండి. మనం దేవతలను అర్థం చేసుకోవాలంటే వాళ్ళ చేతిలో ఉన్నటువంటి ఆయుధాలను కనుక మనం పరిశీలిస్తే దేవతాతత్వం మనకు అర్థమైపోతుంది. వారాహి అమ్మవారికి మొత్తం కూడా చేతిలో ఆయుధాలు ఎలా ఉంటాయంటే వరదాభయ ముద్రతో ఉంటుంది. అవి కాకుండా శంఖం చక్రం ఉంటాయి పైన. శంఖం చక్రం ఎందుకంటే ఆవిడ విష్ణు తేజస్సు అని చెప్పడం కోసం. ఆ తర్వాత శూలము పాశము అంకుశము ఉంటాయి. శూలం ఉండదు, పాశము అంకుశము ఉంటాయి. పాశము అంకుశము ఎవరికి ఆయుధాలు? లలితాదేవికి ఆయుధాలు పాశాంకుశాలు. కాబట్టి ఆమె పరివారంలో ఉన్న వాళ్ళందరికీ ఆమెకుండే ఆయుధాల్లో రెండు ఆయుధాలు ఆ పరివారంలో ఉండే శ్యామలాదేవి కూడా పాశాంకుశాలు ఉంటాయి, లక్ష్మీ గణపతికి కూడా పాశాంకుశాలు ఉంటాయి. కాబట్టి అదేమిటి గుర్తు అంటే లలితా పరివారంలో వాళ్ళు అని, అంటే లలితాదేవిలో నుంచి వచ్చిన వైష్ణు తేజము అని చెప్పడం కోసం పాశాంకుశాలు ఉంటాయి. ఇంకా కింద ఇంకా మూడో జత చేతులు ఉన్నాయి కదా, కింద చేతుల్లో ఒక చేతిలో నాగలి ఉంటుంది, ఒక చేతిలో రోకలి ఉంటుంది. నాగలి భూమిని దున్నటానికి, భూమిని దున్నితే విత్తనాలు జల్లితే పంట పండితే, రోకలి పండినటువంటి బియ్యాన్ని దంచి దంచితేనే, అప్పుడు మిల్లులు లేవు కదా, దంచితేనే ఆ వడ్లు బియ్యంలాగా మారి తినటానికి ఉపయోగపడింది. అంటే ఒక రకంగా వారాహిదేవి ఎవరు? అన్నప్రదాయిని. వారాహిదేవి కూడా అన్నప్రదాయిని. ఇది తెలియక ఉగ్రదేవతలు, ఆ దేవతలు, ఈ దేవతలు, మనం ఉగ్రత్వం మనలో ఉంటుంది. ఉగ్రత్వం మనలో ఉంటే సాత్విక దేవతను కూడా మనం ఉగ్రంగా మన భావన మార్చేస్తుంది. మనలో సాత్వికత ఉంటే ఏ దేవత ఉగ్రదేవత కాదు. సాక్షాత్ మహాకాళి కూడా భద్రకాళియే కానీ ఆమె ఉగ్రకాళి కాదు. భద్రం అంటే శుభం. కాళీ తత్వం అర్థం చేసుకుంటే ఆవిడంత శుభప్రదాయిని రెండో ఆవిడ ఉండదు. కనుక తత్వం తెలుసుకుంటే వీళ్ళందరూ ఒకటే. తత్వం తెలుసుకోక భేద దృష్టితో చూస్తే వాళ్ళ వీళ్ళ, వాళ్ళ చెయ్యాలా వీళ్ళ చెయ్యాలా, అది ఇది ఒకట, అన్నీ తెలుసుకుంటే అన్నీ ఒకటే. ఏకం సత్ విప్ర బహుదా వదంతి అని మనకి శాస్త్రమే చెప్తుంది. కనుక ఆ వారాహియే లలిత, ఆ లలితయే దుర్గా, ఆ దుర్గయే శాకంబరి. ఏ పేరుతో పిలిచినా అంతా కూడా ఆ అమ్మవారు ఒకటే జగన్మాత. తల్లిని కోరుకోవాల్సింది ఏంటంటే, అమ్మ లోకమంతా చల్లగా చూడు. మహర్షులు ఎలాగైతే కరువు కాటకాలు వస్తే వాళ్ళు వాళ్ళ కాసేపు వాళ్ళ ధ్యాననిష్ట కూడా పక్కన పెట్టి లోక కళ్యాణం కోసం, లోకక్షేమం కోసం అమ్మను ప్రార్థించారే, అదే మనకి మార్గం, ఆదర్శం. కాబట్టి మనలో విపరీతమైన కోరికలు, మనలో పిచ్చి కోరికలు లేనంత వరకు ఏ దేవతా ఉపాసన చేసినా అది మనకి శుభమే కలుగుతుంది. మన ఉపాసన రాక్షసులు కూడా ఉపాసన చేశారు.
వరమియ్యవే మాకభయమియ్యవే బాలా త్రిపుర సుందరి భాగ్యమియ్యవే. అడుగడుగు మండపాలు అన్నదాన సత్రములు, అడుగడుగు మండపాలు అన్నదాన సత్రములు, పాడి పంటలు కలిగి భాగ్యమియ్యవే, పాడి పంటలు కలిగి భాగ్యమియ్యవే. వరమియ్యవే మాకభయమియ్యవే బాలా త్రిపుర సుందరి భాగ్యమీయవే. తోరణాలు కట్టి తొలి పెండి ఒడుగులు, తోరణాలు కట్టి తొలి పెండి ఒడుగులు, ఏ వేళ చేసేటి భాగ్యమీయవే, ఏ వేళ చేసేటి భాగ్యమీయవే. వరమీయవే మా అభయమీయవే, బాలా త్రిపుర సుందరి భాగ్యమీయవే, బాలా త్రిపుర సుందరి భాగ్యమీయవే. కోమాలాంగిరో మధుకర వేణి, కోమాలాంగిరో మధుకర వేణి, అంగానలకు మాంగళ్యమీయవే, అంగానలకు మాంగళ్యమీయవే. వరమీయవే మా అభయమీయవే, బాలా త్రిపుర సుందరి భాగ్యమీయవే. తోడు తొట్టెలు కట్టి జో జో అని పూజే, తోడు తొట్టెలు కట్టి జో జో అని పూజే, బాలాలను దేవి భాగ్యమీయవే, బాలాలను దేవి భాగ్యమీయవే.
ఇంకెవరు లేదా? సోమవారం అందరూ తీసుకున్నారా? నిత్యాన్నపూర్ణ గౌరీ శాకంబరి క్షేత్రం నల్లూరులో రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం శాకంబరి ఉత్సవాల్లో భాగంగా చివరి రోజున దశమి నాడు అమ్మవారిని శాకంబరిగా అలంకారం చేసి అమ్మవారికి సారె సమర్పించడం జరుగుతుందన్నమాట. ఆ సారె సమర్పణ కార్యక్రమంలో భాగంగా చేసినటువంటి ఏర్పాట్లు ఇవన్నీ. జగన్మాత అయినటువంటి జగదంబ దుర్గముణ్ణి సంహరించి లోకాన్ని రక్షించింది. ఒకప్పుడు దుర్గముడు అనేటటువంటి వాడు బ్రహ్మదేవుని యొక్క వరప్రభావం చేత తాను ఎవరు బుద్ధుల్లోకి ప్రవేశిస్తే వాళ్ళు బద్ధకము సోమరితనంతో ఉండేటట్టు వరం పొంది ఆ వరప్రభావం చేత ప్రజలందరినీ కూడా బద్ధకస్తులుగా చేయగా, ప్రజలకి ఒక గుణపాఠం చెప్పే నిమిత్తం ప్రకృతిలో తీవ్రమైనటువంటి క్షామం కలిగింది. ఎందుకంటే ప్రజలు దుర్గముడి ప్రభావంతో బద్ధకస్తులుగా ఉన్నారు. సోమరిపోతులుగా ఉండటం చేత ఎవరూ కూడా వాళ్ళ వాళ్ళ పనులు వాళ్ళు చేయకుండా భోగలాలస జీవనులు అవుతున్నప్పుడు ప్రజలు ఎప్పుడైతే గతి తప్పారో ప్రకృతిలో కూడా వాళ్ళకి గుణపాఠం చెప్పడానికి తీవ్రమైన క్షామం వచ్చింది, కరువు వచ్చింది. ఎక్కడా చుక్క నీళ్లు తాగటానికి తినటానికి తిండి కూడా లేకుండా ప్రజలందరూ అల్లల్లాడుతూ ఉండగా ఆ పరిస్థితిని గమనించినటువంటి హిమాలయంలో తపమాచరించినటువంటి యోగులు జగన్మాతను ప్రార్థన చేసి లోకరక్షణ చేసి దుర్గముని సంహరించవలసిందిగా కోరగా, అప్పుడు జగన్మాత ముందు ప్రజల యొక్క దాహం తీర్చడం కోసం తన అనంత నేత్రాల నుండి వృష్టిని కురిపించి శతాక్షి రూపంగాను, ప్రజల ఆకలి తీర్చడం కోసం రకరకాల పళ్ళు కూరగాయలు అన్నీ తానే ధరించి వచ్చి శాకంబరి రూపంగాను ప్రజలను ముందు కాపాడి, తర్వాత తన పదిహేను మంత్రాక్షరాలు పదిహేను ఆయుధాలుగా చేసి దుర్గముడితో పోరాడి దుర్గముని సంహరించి దుర్గగాను వాసికెక్కింది. అప్పటి నుంచి ఆషాఢ మాసంలో సర్వ ప్రాంతస్తులు కూడా అమ్మవారిని శాకంబరి స్వరూపంగా ఆరాధిస్తున్నారు. నమః శాకంబరి శివే నమస్తే శతలోచని దుర్గమాసుర సంహంత్రి దుర్గే దేవి నమోస్తుతే అంటూ అమ్మవారిని అందరూ కూడా కొలుస్తూ ఉంటారు.
పూజ శ్రద్ధగాను చేతుమమ్మ, సెలవిచ్చి పంపవమ్మ సారసాక్షి మమ్ములను. తిరిగి రేపు నీదు పూజ శ్రద్ధగాను చేతుమమ్మ. పోయి వస్తుమమ్మ ఈశ్వరి మా తల్లి గౌరీ, సుఖముగాను నిద్ర చేసి జగముల పాలించు తల్లి. త్రిపుర సుందరిని రూపము ఊహలోన చూపవమ్మ, కామేశ్వరి కోరికను కైకరించు తీర్చవమ్మ.